హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Prasanna. Welcome to Prasanna vlogs అండి. ఈరోజు మనకి చామంతుల వర్షం అండి. ఈ చలికాలం వచ్చిందంటే చామంతుల వర్షం కాదు. ఇది చూసారా, ఇదిగోండి ఒక బకెట్, అది కూడా ఇరిగిపోయింది. ఎన్ని ఫ్లవర్స్ వచ్చినాయో చూడండి. ఇట్లా ఇవి చూస్తుంటే ఎంత ఆనందం వేస్తుందండి అసలే. నాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది పైకి వస్తే. ఇదిగోండి, ఇది ఒక చుట్టూ వైట్, మధ్యలో ఎల్లో అండి. ఇది ఒక చామంతి. ఇది మెరూన్ అండి, ఇంకా రాలేదు, మొగ్గలు వచ్చినాయి అన్నమాట. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో, ఇంకా చూపిస్తారండి. అదేవిధంగా ఇదిగోండి వంగ చెట్టు అండి. వంకాయలు ఆల్రెడీ ఒకసారి కోసేసాను, ఇది రెండోసారి అండి. ఒక చెట్టుకి చూడండి 5 వంకాయలు ఉన్నాయి. ఇలా చిన్న చిన్న కుండీలు అండి, మనం శ్రద్ధగా చూసుకుంటే చక్కగా వస్తాయన్నమాట. ఇదిగోండి అలాగే చిక్కుళ్ళు, ఇవి కూడా 3 పట్లు కోసేసాను. ఇదిగోండి గుత్తు గుత్తులు ఎలా వచ్చినాయి చూడండి. 3 టైమ్స్ కోసేసానండి. చూసారా, ఇవి కూడా ఇంకా అయిపోయినాయి అన్నమాట, కోసేవచ్చు. ఇదిగోండి ముదిరిపోయింది గింజ. ఇవి కూడా సాయంకాలం హార్వెస్ట్ చేసేస్తాను. ఇదిగోండి అన్నీ గుత్తు గుత్తులేనండి. అదిగోండి మళ్ళీ వైట్, దీంట్లోనే వైట్ ఒక రకం, 2 రకాలు కలిపి ఇది దీంట్లో పెట్టామాట. ఓకేనా, ఇవి కూడా హార్వెస్ట్ చేసేద్దాం. ఇంకా chemanthulu చూపిస్తారండి. ఇదిగోండి చూసారా, ఒక వనంలాగా వేలు పువ్వులండి. ఇది నేను 3 ఇయర్స్ బట్టి నేను కాస్తున్నాయండి ఈ పింక్. మనకి 3 ఇయర్స్ బట్టి మీకు చూపిస్తూనే ఉన్నాను. Last year, before last year కూడా చూసారా. ఇది ఒక హబ్ అండి, బాక్స్, చేపల బాక్స్ ఉంటుంది కదా, ఐస్ బాక్స్, దాంట్లో వేసాను. చూడండి అసలు వేల పువ్వులండి. ఇవన్నీ మళ్ళీ ఒళ్ళిపోయి కట్ చేసేస్తే మళ్ళీ నెక్స్ట్ ఇంకో క్రాఫ్ట్ వచ్చేస్తుంది. చూసారా ఎంత అందంగా ఉన్నాయో, ఉద్యానవనంలా ఉంది చూడండి అసలు ఎంత బాగుందో. అదేవిధంగా ఇదిగోండి రోజ్ అండి. చూసారా ఎంత చక్కగా వచ్చినాయి చూడండి అసలు. ఒకే కొమ్మకండి 5 ఫ్లవర్స్. అదిగోండి ఆ కిందది దగ్గర దగ్గర నెల అవుతుందండి. అది ఇంకా అలా ఒళ్ళుతూ అట్లాగే ఉంది, ఇప్పటి వరకు రాలేదు ఒక ఆకు ర్యాక్ కూడా. మళ్ళీ దీనికి వచ్చేసింది చూసారా, 5 ఫ్లవర్స్ ఒకసారి వచ్చినాయి చూడండి ఎంత అందంగా ఉందో గుర్తుగా. వీటి చూస్తుంటే ఇంకా అసలు ఇక్కడ నుండి వదలబుద్ధి అవదండి. అట్లాగే ఈ పింక్ చామంతి బకెట్లో పెట్టాను. ఇది కూడా చూసారా అట్లా కింద వరకు మొత్తం కొన్ని పువ్వులు అయితే వాడిపోతున్నాయండి. ఇంకా చూడండి చాలా వాడిపోయినాయి, ఎట్లా వచ్చినాయి చూడండి అసలు. అదేవిధంగా ఇదిగోండి అక్కడ చూపించా కదా వైట్ ఎల్లో రేఖ, ఇదో చెట్టు అండి. ఇది ముద్దండి, ఆల్రెడీ చూసారా వాడిపోయినాయి, ముందే వచ్చేసినాయి అన్నమాట. వైట్లో ముద్ద ఇవి, ఇవన్నీ ముద్ద వాడిపోతున్నాయండి, వాడిపోతున్నాయి. ఇంకా ఇవి వాడిపోయాక మళ్ళీ కట్ చేసాం అనుకోండి, నెక్స్ట్ ఇంకో క్రాఫ్ట్ వచ్చేస్తుంది అనమాట. ఓకేనా, చూడండి ఎంత అందంగా ఉన్నాయి అసలు మన chemanthulu. chemanthulu వర్షం అండి.